హలో నేచర్ లవర్స్, ఈరోజు మనమైతే ఇంకో కొత్త ప్లాంట్తో అయితే వచ్చేసాము. దీని పేరు వచ్చేసి Rainbow Cactus. ఇది సమ్మర్లో చూసారు కదా ఎంత అద్భుతమైన ఫ్లవర్స్ అయితే వస్తున్నాయో. సమ్మర్లో మాత్రమే దీనికి ఇలాంటి ఫ్లవర్స్ అయితే వస్తాయి. దీంట్లో చాలా వెరైటీస్ ఉంటాయి. ఇది Rainbow Cactus అన్నమాట. ఇది కాకుండా ఇంకా క్యాక్టస్లో చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. రకరకాల క్యాక్టస్లో రకరకాల ఫ్లవర్స్ అయితే వస్తాయి అన్నమాట. చూసారు ఇక్కడ బడ్స్ అయితే ఎలా ఉన్నాయో. ఈ బడ్స్ చాలా బడ్స్ అయితే ఉన్నాయి. ఓన్లీ వన్ డే మాత్రమే ఉంటుందండి ఈ ఫ్లవరు. మార్నింగ్ వస్తుంది. I think లెవెన్కి ట్వెల్వ్కి అయితే క్లోజ్ అయిపోతుంది అనమాట. ఆ ఉన్న కొంచెం టైం అయినా సరే చూడడానికి చాలా అందంగా ఉంటుంది అనమాట. మంచి ఎల్లో కలర్లో చామంతి పూలాగా బాగుంటుంది. అండ్ దీనికి గ్రోత్ వచ్చేసరికి చాలా లేట్గా ఉంటుంది. I think సంవత్సరానికి వన్ టు త్రీ సెంటీమీటర్స్ మాత్రమే పెరుగుతుంది ఈ ప్లాంట్. ఇంకా దీనికైతే వెల్ డ్రైన్డ్ సాయిల్ అయితే కావాలి. ప్రత్యేకంగా క్యాక్టస్ పెంచే సాయిల్స్ అయితే ఉంటాయి, అవైతే ఇంకా మంచిది. దీనికి సమ్మర్లో వచ్చేసి వీక్లీ టూ టైమ్స్ అయితే వాటర్ ఇస్తే సరిపోతుంది. అండ్ వింటర్లో అయితే టూ వీక్స్కి ఒక్కసారి మాత్రమే వాటరింగ్ చేయాలన్నమాట. అండ్ దీనికి సీడ్స్ ఉంటాయి, లేకపోతే కటింగ్స్ నుంచి గ్రో చేసుకోవచ్చు, సాప్లింగ్స్ నుంచి గ్రో చేసుకోవచ్చు. చాలా ఈజీగా గ్రో అయ్యే ప్లాంట్ ఇది. ఎలా పడేస్తే అలా అయితే పెరుగుతుంది. ఇంకొకటి చూసారా, ఇక్కడ నుంచి చిన్నదైతే వస్తుంది బల్బు. దీన్ని ఇలా పట్టుకుని ఇలా తీసేసుకోవచ్చు అనమాట. సపరేట్ అయిపోతుంది. దీనికి కింద రూట్స్ కూడా ఉంటాయి. దీన్ని సపరేట్గా ఇలా మనం రీపాట్ చేసుకోవచ్చు, రీప్లాంటేషన్ కూడా చేసుకోవచ్చు అనమాట. దీన్ని తీసుకెళ్ళి ఇలా పెట్టేసినా కూడా ఇది రూట్ కిందకి వెళ్ళిపోయి డైరెక్ట్గా అయితే గ్రో అవుతుంది. దీనివల్ల ఇది పాడైపోతుంది, ప్లాంట్ చనిపోతుంది అనే భయం అయితే లేదు. కాకపోతే మనం దీనికి వాటర్ అయితే ఎక్కువ ఇవ్వకుండా ఉండాలన్నమాట. వాటర్ ఎక్కువ ఇస్తే మాత్రం లోపల లోపల మొత్తం అంతా ఈ బల్బ్లా ఉన్నదంతా లోపల లోపల కుళ్ళిపోతుంది. పైకైతే తెలియదు. ఒక త్రీ మంత్స్ తర్వాత మనం ఏంటి ప్లాంట్ గ్రో అవ్వట్లేదు, సాప్లింగ్స్ అయితే రావట్లేదు అనుకుని చూసి ఓపెన్ చేస్తే మాత్రం లోపలంతా పాడైపోయి ఉంటుంది. అందుకని దీనికి వాటర్ అయితే తక్కువ పోసుకోవాలి. ప్లాంట్ నుంచి అయితే మంచి ఫ్లవర్స్ సమ్మర్ సీజన్ మొత్తం అయితే వస్తాయి. చాలా అందంగా అద్భుతంగా ఉంటుంది అనమాట. Thank you.